ఇద్దరు తమ్ముళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకోవడంతో పెద్దోడైన చందుకి పెళ్లి సంబంధం చెడిపోతుంది. దీంతో రామరాజు అంతా మీ వల్లే అయింది, పెద్దోడి జీవితాన్ని నాశనం చేశారు అంటూ తిట్టిపడేస్తాడు. దీంతో తమ్ముళ్ళైన సాగర్, ధీరాజులు పశ్చాత్తాపపడతారు. ఇక ఈ రోజు ప్రసారం కాబోయే డెబ్బై తొమ్మిదో ఎపిసోడ్లో ఏమైందంటే, మేం దిద్దుకోలేని తప్పు చేశామన్నయ్య, మమ్మల్ని క్షమించు అంటూ పెద్దోడి కాళ్లపై పడతారు. దాంతో పెద్దోడు చందు, రే రే ఏంట్రా ఇది, నా తమ్ముళ్ళు కలలో కూడా నన్ను బాధ పెట్టే పని చేయరు, కావాలని చేస్తే తప్పు, అనుకోకుండా జరిగిన దానికి మీరెందుకు బాధ్యత వహించాలి, మీరు తప్పు చేసినట్టు కాదు, అది నా జీవితానికి శాపము కాదు, ప్రతి వ్యక్తికి పెళ్లి ముఖ్యమే, కానీ నాకు నా తమ్ముళ్ల కంటే పెళ్ళి ఎక్కువ కాదురా అంటూ తమ్ముళ్ళు ఇద్దరిని దగ్గరకు తీసుకుంటాడు పెద్దోడు చందు. అది చూసిన తిరుపతి కళ్ళు చెమర్చుతాయి. రేయ్, అన్నదమ్ములంటే మీలా ఉండాలిరా, మీరెప్పుడు ఇలాగే ఉండాలిరా, పెళ్ళిళ్ళయ్యి పెళ్ళాలు రాగానే అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తుంటాయి, రేపు పెద్దోడికి పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా మీరు ఇలాగే కలిసి ఉండాలి, మీ బంధమే మీ బలం అని ఎమోషనల్ అవుతాడు తిరుపతి. ఇక తెల్లారగానే సాగర్ నిద్రలేచేసరికి నర్మదా బ్యాగ్ సర్దుకొని నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అంటూ షాక్ ఇస్తుంది. ఆ మాటకి షాక్ అయిన సాగర్, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, పుట్టింటికి పోవడం ఏంటి, నిన్నెవరేమన్నారు అని అడుగుతాడు. దాంతో నర్మదా, రాత్రి నువ్వే కదా నిన్ను తొందరపెట్టి పెళ్లి చేసుకున్నానని, నా వల్ల ఇదంతా జరిగిందని అన్నావు కదా, అందుకే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని అంటుంది నర్మద. దాంతో సాగర్, అన్నయ్య పెళ్లి సంబంధం చెడిపోయిందనే బాధలో అలా అని మాట్లాడాను, ఈసారికి నన్ను క్షమించు అని బ్రతిమలాడతాడు సాగర్. ఇక నర్మద, సరదాగా జోక్ చేశానులే, నువ్వు లేకుండా నేను ఉండగలనా ఏంటి అని ప్రేమ చూపిస్తుంది నర్మద. సరే ఇక పెళ్లికి పెట్టిన లీవ్స్ అయిపోయాయి, ఇప్పుడు కూడా వెళ్ళకపోతే పర్మనెంట్గా ఇక్కడే ఉండమంటారు, వెళ్ళొస్తా అని అంటుంది నర్మద. ఏంటి ఆఫీస్కి వెళ్తావా, నాన్న ఒప్పుకుంటారో లేదో అని అంటాడు సాగర్. వెళ్ళి అడిగితేనే కదా ఒప్పుకుంటారో లేదో తెలిసేది, వెళ్ళి అడగండి అని అంటుంది నర్మద. దాంతో సాగర్, నాన్నగారు అసలే కోపంలో ఉన్నారు, ఇప్పుడు వెళ్ళి అడిగితే త్రినేత్రుల్లా విజృంభిస్తారు, కాబట్టి నువ్వు వెళ్ళి మా అమ్మను అడుగు, మా అమ్మ చెప్తే మా నాన్నగారు కాదనరు అని అంటాడు. దాంతో నర్మద కాకా పట్టడానికి అత్త వేదవతి దగ్గరకు వస్తుంది. అత్తయ్య గారు అంటూ అత్త దగ్గరకు వెళ్ళిన నర్మద కాకా పట్టడం స్టార్ట్ చేస్తుంది. మీరు ఇంటి పెద్ద, మీకు తిరుగులేదు, ఇంట్లో ఎవరైనా మీ పర్మిషన్ తీసుకోవాల్సిందే కదా అంటూ పొగడ్తల వర్షం కురిపించి వేదవతిని బుట్టలో పడేస్తుంది నర్మద. సరే వెళ్ళు అని పర్మిషన్ ఇస్తుంది. మామయ్య గారికి కూడా మీరే చెప్పండి అత్తయ్య అని అంటుంది నర్మద. దానికి పెద్దగా నవ్విన వేదవతి, నువ్వు నాకంటే తెలివైన దానివి, చదువుకున్న దానివి అని ఫీల్ అయిపోతుంటావు కదా, వెళ్ళి మామయ్యని ఒప్పించు, అప్పుడు ఒప్పుకుంటా నువ్వు నాకంటే తెలివైన దానివని మెలుగుపెడుతుంది వేదవతి. దాంతో నర్మద, ఏంటి ఛాలెంజ్ చేస్తున్నారా, వెళ్ళి మామయ్య గారిని ఒప్పిస్తాను చూడండి అని రామరాజు దగ్గరకు కాఫీ పట్టుకొని వెళ్తుంది. కాఫీ తీసుకోండి మామయ్య గారు అని కాఫీ చేతికిస్తుంది.
రామరాజు ఓ క్షణం ఆలోచించి కాఫీ కప్పు అందుకుంటాడు. ఆ తర్వాత మ్యాటర్లోకి వస్తుంది నర్మద. మామయ్య గారు, ఇప్పటికే చాలా రోజులు లీవ్ పెట్టేశాను, నేను ఆఫీస్కి వెళ్ళకపోతే ఉద్యోగానికి ప్రాబ్లం అవుతుంది, మీరు పర్మిషన్ ఇస్తే వెళ్తాను మామయ్య గారు అని అంటుంది. దాంతో రామరాజు, మీ పెళ్ళి మీ ఇష్ట ప్రకారం చేసుకున్నారు, మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలన్నీ మీరు తీసుకుంటున్నప్పుడు దీనికి నా పర్మిషన్ ఎందుకమ్మా, మీ ఇష్టం, మీ ఆయన ఇష్టం, వెళ్ళాలంటే వెళ్ళు అని అంటాడు. దాంతో నర్మద, thanks మావయ్య, మీ నోటి నుంచి వెళ్ళు అనే మాట వచ్చింది, అదే నాకు శ్రీరామ రక్ష మావయ్య అని కాళ్ళకు నమస్కారం పెట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది నర్మద. దూరం నుంచి గమనించిన వేదవతి, ఈ పిల్ల మామూలుది కాదు, మాట వరుసకి వెళ్ళు అంటే దాన్నే పర్మిషన్గా తీసేసుకుంది సుమి, ఈ తెలివితో నాపై పెత్తనం చేస్తుందో ఏంటో అని అంటుంది. ఆ మాటల్ని వింటూ అత్తని అనుకరిస్తుంటుంది నర్మద. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. ఇద్దరూ ఎక్స్ప్రెషన్ సిరగదీస్తారు. చూసావా అత్త, ఛాలెంజ్లో నేనే గెలిచాను అని అంటుంది నర్మద. హా గెలిచావులే బోడి అని అంటుంది వేదవతి. ఇక ధీరజ్ కాలేజీకి వెళ్ళను, చదవను, రైస్ మిల్లు ఏదో పని చేసుకుంటా అని అంటాడు. అది విన్న చందు, మతి ఉండే మాట్లాడుతున్నావా, అంత పెద్ద కష్టం ఏం వచ్చిందిరా, మధ్యలోనే చదువు మానేయడం ఏంటి అని అడుగుతాడు. నా పెళ్ళే నా చదువు మానేయడానికి కారణం అన్నయ్యా, నా పెళ్లి గురించి అంతా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు, నా మొహం వాళ్ళకి చూపించలేకపోతున్నాను అని అంటాడు ధీరజ్. ఎవరి కోసమో నువ్వు చదువు మానేయడం ఏంట్రా, నువ్వు పెళ్లి చేసుకున్నావు, అదేమైనా తప్ప, పెళ్ళైతే చదువుకోకూడదా, నోరు మూసుకొని ఇళ్ళు, మనం చదవాలనుకునేది నాన్న కలరా, దానికోసం ఆయన ఎంత కష్టపడుతున్నారో చూసాం కదా, త్వరగా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళు అని ఒప్పిస్తాడు. మరోవైపు ప్రేమ కూడా కాలేజ్కి వెళ్ళనని అనడంతో గడసరి అత్త తెలివైన కోళ్ళు వేదవతి నర్మదలు కాలేజ్ వెళ్ళడానికి ఒప్పిస్తారు. ఇక రేపటి ఎపిసోడ్లో ధీరజ్ ప్రేమలు ఒకే బైక్పై కాలేజ్కి వెళ్తుండడంతో అది భద్రవతి కంట్లో పడుతుంది. ఆ వివరాలు రేపటి ఎపిసోడ్లో చూద్దాం.